ఉంటామో సంతోషంతో, సంతోషం పట్టజాలక కళ్ళ నుంచి నీళ్లు కారుతా ఉంటాయి. వాటికి ఆనంద బాష్పాలు అంటారు అన్నట్టు. అంత సంతోషం అనిపిస్తుంది. మాట్లాడకుండా కూర్చోండి ప్లీజ్. తీరా ఒక పక్షికి రెండు రెక్కలు కావాలి ఎగరడానికి, అట్లాగే ధర్మం అభివృద్ధి అయ్యడానికి కొరకు కూడా ఇక్కడ రెండు కావాలి. ఒకటి జోష్, రెండవది హోష్. హోష్ అంటే జ్ఞానం అన్నట్టు. అప్పుడే పక్షి మీద ఎగరగలుగుతుంది రెండు రెక్కలతోని. హోష్ గురించి చూస్తే ఇప్పటి వరకు గారినటువంటి ఆనంద బాష్పాలే బాధతో కన్నీటిగా మారతాయి. అట్లెందుకు అని అడగండి. 11 గంటల ప్రోగ్రామ్ స్టార్ట్ అన్నారు ఇక్కడ. ఎవరెవరు ఎక్కడెక్కడ పొరపాటు చేసారో నాకు తెలియదు. 1 గంట దాటిపోయింది, అంటే అయిపోయే సమయానికి ప్రారంభమైపోయింది. దీనికి కారణం ఏంటంటే మనకు జోషే తప్ప హోష్ లేదన్నట్టు మొత్తం. ఎవరేమనుకోవద్దు. కారణం రాను రాను ఏమైపోతున్నది, నేను 21 సంవత్సరాల వయసు ఉన్నప్పటి నుంచి సభా సమావేశాలు చూస్తా ఉన్నా, అటెండ్ చేస్తా ఉన్నా, కొన్ని వేల వేల సభల లోపల నేను పాల్గొని మాట్లాడినా నాకు ఇప్పటి వరకు కూడా ఏమనిపిస్తుందంటే మన వాళ్ళంతా అన్నిటికీ మిత్రులే, అన్నిటికీ దోస్తులే, అకల్కా దుష్మన్గా తయారైపోతున్నారు అన్నట్టు. ఏంటిది, మనం ఏం చేస్తున్నాము, ఎందుకు చేస్తున్నాము, ఎట్లా చేయాలి, జీరో స్టేజ్కి వస్తున్నది. దయచేసి ఇప్పుడు వినండి మీరు, బసవేశ్వరుని యొక్క విగ్రహ ప్రతిష్టాపన ఇక్కడ అయింది. జనరల్గా బసవేశ్వరుడు అంటానికి మళ్ళీ ఏం అర్థమో ఏం దరిద్రమో అర్థం కాదు, అది బంజోడ దేవుడే, అది జంగమోడ బంజోడ దేవుడే అనేటువంటి ఒక ముద్ర పడిపోయింది అన్నట్టు. అరే వాస్తవంగా ఆలోచించండి మీరు, బసవేశ్వరుడు ఏ జంగమయ్యకో బంజోడకో పుట్టినోడు కాడు. చాలా మందికి తెలియదు ఈ విషయం. పుట్టింది శ్రేష్ఠ బ్రాహ్మణ పరివారం లోపల, పెరిగింది, విద్యను అభ్యసించింది పవర్ఫుల్ ఒక జంగముడు, ఆయన పేరే జాతవేద ముని అన్నాడు. అక్కడనే 18 సంవత్సరాల పాటు, 8వ ఏట చేరిన అక్కడనే 18 సంవత్సరాల పాటు భారతీయ సంస్కృతిని ఆమూలాగ్రంగా ఎంత అధ్యయనం చేయాలో అంత అధ్యయనం చేసిండో ఆయన గురువు జాతవేద ముని అన్నాడు. సేవలు అందించింది ఎవరికప్ప అంటే జైన సంస్థానం లోపల, బిజ్జాలరాజు జైన సంస్థానం బసవ కళ్యాణం లోపల, అక్కడ తను మొత్తం సేవలు జీవితం అర్పించిన అన్నట్టు.
ఆ తర్వాత ఆయన ప్రాణార్పణ, అంటే ఆయన ప్రాణం ఎందుకు పోయింది అనే మాటకు వస్తే చాలా విచిత్రమైనటువంటి విషయము. తాడిత, పీడిత, అణగారినటువంటి, వెనకబడినటువంటి, అంటరానితనానికి గురి అయినటువంటి 90% ప్రజానీకం 12వ శతాబ్దం లోపల, అది 900 సంవత్సరాల కింద, వాళ్ళ బాధను తట్టుకోలేక, వాళ్ళకి జరుగుతున్న సామాజిక అన్యాయాన్ని భరించలేక ఏమైపోయిందంటే, వాళ్ళ కొరకు సేవలు చేసి చేసి మందితోని శత్రుత్వం కట్టుకొని కళ్యాణ క్రాంతి అంటే చాలా చాలా ఇబ్బంది పెట్టి ఆయనకు పెట్టినటువంటి సందర్భం ఉన్నది అన్నట్టు. ఎవరు ఈ బసవಣ್ణ, ఏం పని చేసినాడు అనే మాటకు వస్తే, భారతీయ సంస్కృతి, అందరి దగ్గర స్మార్ట్ ఫోన్లు ఉన్నాయి, అందరి దగ్గర టీవీలు ఉన్నాయి, కానీ ఏం చూడాలన్నా అవి చూడరు, ఏవి చూడకూడదు అవి చూస్తూ ఉంటారు అన్నట్టు మొత్తం మీద. ఇప్పుడు ఏమైపోతున్నది, మొత్తం దేశం లోపల సనాతనం, సనాతనం అని దేన్నైతే అంటున్నారో, ఒకడు పెండ చేస్తాడు, ఒకడు ఏమేమో చేస్తాడు, మొత్తం మీద ఇట్లా నడుస్తా ఉన్నది. ఈ ఏదైతే మన హిందూ ధర్మం అలియాస్ భారతీయ సంస్కృతి ఉన్నదో, భారతీయ సంస్కృతి యొక్క